జానకి మాత టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి, చాలా పెద్దది, మామూలుగా లేదనమాట. నాకైతే అంత దూరం లాంగ్ జర్నీ చేసి బాగా అలసిపోయి ఈ టెంపుల్ చూడగానే అలసట అంతా పోయింది అనమాట. అంత అద్భుతంగా అయితే ఉంది. ఇంకా లోపలికి తీసుకెళ్ళి మీకు లోపల టెంపుల్ అది ఎలాగుంది ఏంటి అనేది ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లోపల స్వామివారు ఎలాగున్నారు ఏంటి అనేది కూడా మీకు చూపెడతాను. ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ అవ్వకుండా చూడండి. ఏదైనా ప్రాబ్లమ్స్ వీడియోలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, నా మాట తీరు తేడాగా ఉన్నా నా కామెంట్ రూపంలో తెలియజేస్తానే కదా, నేను నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా చూసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఇక్కడ నుంచి స్టార్టింగ్ చూడండి ఎంత పెద్దగా ఉంది, చూస్తే కళ్ళు పట్టం అనమాట, అంత పెద్దగా ఉందన్నమాట టెంపుల్. జానకీదేవి రామ మందిర్ ఫేమస్ అనమాట నేపాల్లో. పశుపతినాథ్, నెక్స్ట్ రామ మందిర్, తర్వాత బుద్ధ టెంపుల్. బ్యాక్ సైడ్ నేపాల్లో నాకు తెలిసి అతిపెద్ద టెంపుల్ ఇదే అనుకుంటున్నాను నేనైతే. అని ఇదే ఉంటుందా పెద్దదే? ఇంకా పెద్ద టెంపుల్ ఏమైనా ఉందా?
లేదు, నేపాల్లో అతిపెద్ద టెంపుల్ ఇదే అనమాట.
చూడండి ఫోన్ కూడా బట్టల ఎంతో లాంగ్ లోకి వచ్చి మొత్తం టెంపుల్ అంతా కవర్ చేస్తున్నాను నేనైతే. ఏదైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్లు తెలియజేయండి, ఎందుకంటే ఎలా ఉంది ఏంటి అనేది మీరు చెప్తే కానీ నాకైతే తెలియదు కదా. అందుకని దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కడ ఏ బోర్డులు పెట్టలేదు, ఇక్కడ ఫొటోస్ not allowed అని, ప్రొహిబిటెడ్ అని అలాంటివి ఏం లేవు.
ట్రై చేస్తాం మ్యాక్సిమం.
అందుకని వీలైనంత వరకు వీడియో తీయడానికి ప్రయత్నిస్తాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నేపాల్లో ఉన్న జానకిపూర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. అంటే జానకీదేవి జన్మించిన స్థలం దగ్గర అయితే ఉన్నాము. టెంపుల్ అయితే చూస్తున్నాం అనమాట. మేము రాత్రి కాఠ్మండూ నుంచి చాలా దూరం నైట్ అంతా జర్నీ చేసి ఈ జానకి మాత దేవి టెంపుల్కి అయితే వచ్చాం అనమాట. అసలు టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అసలు నేను అనుకున్నది ఒకటి అనుకునే రీతిలో ఉందన్నమాట. అంత పెద్ద టెంపుల్ ఏదో పెద్ద కోటలాగా అయితే ఉందన్నమాట. చూడండి ఎంత ఉందో, ఎంత పెద్దదో, కళ్ళు పట్టట్లేదు చూస్తాకి, అంత అద్భుతంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసారు కదా టెంపుల్, కానీ చాలా నీట్గా ఉంది, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఇది మన ఇండియా అయితే ఏం కాదు, నేపాల్ దేశం అనమాట. ఇది రాత్రంతా కాఠ్మండూరు జర్నీ అంతా చేసి ఇక్కడికి వచ్చాము అనమాట జానకి మాత టెంపుల్కి అయితే. అంటే ఇక్కడికి చాలా మంది, వేలాది మంది మన ఇండియన్స్ కన్నా ఫారినర్స్ ఎక్కువ వస్తారనమాట. ఎందుకంటే మన హిందూ సంప్రదాయం అంత గొప్పది, వాళ్ళు అలా తెలుసుకోవడానికి మన ఇండియన్స్ తక్కువ రావడం తక్కువ, ఫారినర్స్ ఎక్కువ. ఎందుకంటే మన హిందూ సంప్రదాయం అంత అద్భుతమైందనమాట. మనకన్నా వాళ్ళే ఎక్కువ తెలుసుకుంటున్నారు వచ్చి, మనం ఎవరూ తెలుసుకోవట్లేదు. ఎవరికైనా ఏదైనా ఈ టెంపుల్ గురించి కానీ అలాగే నేపాల్ యొక్క టూరిజం గురించి కానీ ఏమైనా కావాలంటే కనుక నాకు కింద అబౌట్లో నా కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, కాల్ చేయండి. ఏమైనా మేము ఎలాగెళ్ళాం ఏంటి, అతి తక్కువ బడ్జెట్లో వెళ్ళాం అనమాట మేము. ప్రతిదీ చెప్తాము. నెక్స్ట్ టైం ఎవరైనా ఇలాగా మాలాగా ఉండి సింగిల్గా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే కనుక నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు కాల్ కూడా చేస్తాను. నాకు ఎవరైనా కాల్ చేసి చెప్తే కనుక మేము ఇలాగ పలానా టూర్ వెళ్తున్నాము అని. నెక్స్ట్ మళ్ళీ వేరే కంట్రీ వెళ్తాం, నెక్స్ట్ మన హిందూ కంట్రీసే వెళ్తాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ మన వీడియోని షేర్ చేసి అందరికీ తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, బాయ్ బాయ్, నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.